లలితా సహస్రనామంలో ఉన్న ఈ గొప్ప మంత్రాన్ని వామకేశ్వర తంత్రంలో శివుడు పార్వతికి చెప్పాడు. వ్రణ నివారక మంత్రం అని పేరు. పుళ్ళు అంటే క్యాన్సర్స్ అన్నమాట. అటువంటి వాటిని తొలగించే మంత్రం ఇది. ఓం సర్వశక్తిమయ్యే నమః అనే ఈ మంత్రాన్ని ఒక 40 రోజుల పాటు ఎక్కడ మీకు పుళ్ళు ఎక్కువగా ఉన్నా సరే, అది క్యాన్సర్ అవ్వచ్చు, ఇంకేదైనా తీవ్రమైన పుండు అవ్వచ్చు, సెగ్గడ్డ అవ్వచ్చు, ఆ పుండున్న చోట చెయ్యి పెట్టుకోండి. కంఠంలో ఉంటే కంఠం మీద, చెయ్యి మీద ఉంటే చేతి మీద, లేదా ఏ రొమ్ము క్యాన్సర్ ఉంటే అక్కడ పెట్టుకుని మందులు వేసుకుంటూ ఈ మందు వేసుకున్నంతసేపు ఈ మంత్రానుష్ఠానం చేయండి. 40 రోజులు రోజు 1000 సార్లు లోపల లోపల ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుంటూ ఎక్కడ రోగం ఉందో అక్కడ చెయ్యి పెట్టండి. ఒక్కొక్కసారి చెయ్యి పెట్టుకోవడానికి వీలు కాని ప్రదేశాల్లో కూడా ఉండొచ్చు. అటువంటి చోట మనస్సులో భావన చేసుకుని జపం చేసేయచ్చు అనమాట. చేతులు ప్రతి అవయవం మీదకి వెళ్ళవు కదా, అలా వెళ్ళలేని చోట కూడా వ్రణం ఉంటే అటువంటప్పుడు ఫలానా చోట వ్రణం ఉన్నది, ఈ వ్రణం తగ్గాలని కళ్ళల్లో ఆ వ్రణాన్ని గుర్తుకు తెచ్చుకుని ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసేయండి. భక్తి శ్రద్ధలతో చేయండి. ఈ కాలంలో నాస్తికం కితవంచైవ వమంతన్ నాభివాదయత్. పొరపాటును కూడా నాస్తికుడితోటి, జోదగాడితోటి, మాయగాడితోటి, డోక్కుంటున్న వాడితోటి ఈ జపం చేస్తున్నప్పుడు మాట్లాడకండి. ఇటువంటి వాళ్ళ వల్ల ఏమవుతుంది? మంత్రం నాశనం అయిపోతుంది. అందుకని నాస్తికునితోటి, జోదమాడేవాడితోటి, మోసాలు చేయడం వృత్తిగా పెట్టుకున్న వాడితోటి, వాంతి చేసుకుంటున్నటువంటి వాళ్ళతోటి ఈ కాలంలో మీరు మాట్లాడద్దు, సంబంధం పెట్టుకోవద్దని చెప్పారు. ఎంచేతంటే వ్రణం సామాన్యమైనది కాదు, క్యాన్సర్ లాంటి రోగం తగ్గించే మంత్రం ఇది. ఇటువంటి రోగం తగ్గేటప్పుడు ఎవరితో పడితే వాడితో సాంగత్యం చేయటం, వాడికి నమస్కారం చేయటం, వాడితో తిరగడం చేయకూడదనమాట. కొన్ని నియమాలు కఠోరం. అత్యంత విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో చేయవలసిన మంత్రాలు. ఇలాంటి కాలంలో పనికి మాలిన వాళ్ళతోటి మనం ప్రసంగం చేస్తే ఒకవేళ వాడి ఈ మంత్రాన్ని విమర్శిస్తే అప్పుడు ఈ మంత్రం నీకు పట్టివ్వదు. అందుకని కొంచెం జాగరూకులై ఉండాలి. ఇటువంటి వాళ్ళు రాకుండా మంచి వాళ్ళని మాత్రమే పెట్టుకుని ఏకాంతంగా కూర్చుని ఎక్కడున్నా చేసేయండి. హాస్పిటల్లో ఉంటే అక్కడ కూడా చేసేయమన్నాడు. ఇంక దీనికి అటువంటిప్పుడు ప్రత్యేక నియమం కూడా లేదు. మనల్ని మనం రక్షించుకోవడం కోసం సర్వకాల సర్వావస్థల్లో చేయవలసిన మంత్రం. కాకపోతే ప్రయోజనం ప్రత్యేకత కనుక ఒక 40 రోజులు పెట్టుకోమని చెప్పామన్నమాట. అలా పెట్టుకుంటే ఎటువంటి క్యాన్సర్ రోగాలైనా సరే గ్యారంటీగా తగ్గుతాయి. విశ్వాసంతో నమ్మి చేసి తీరండి, ఫలితం వస్తుంది. మరొక్కసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం సర్వశక్తిమయ్యే నమః. క్యాన్సర్ తగ్గించే ఈ మంత్రాన్ని ఎన్ని రోజులు చేయమన్నాను? 40 రోజుల పాటు చెయ్యండి. మీకు ఎక్కడ వ్రణం ఉంటే అక్కడ ఆ వ్రణం దగ్గర చెయ్యి పెట్టుకుని చెయ్యండి. భక్తి శ్రద్ధలతో చెయ్యండి. వీలుంటే ఆసనం వేసుకుని పవిత్రంగా కూర్చుని చెయ్యండి. అనారోగ్యం వల్ల కూర్చోలేకపోతే మంచం మీద పడుకునైనా చెయ్యండి. కానీ ఫలితం మాత్రం వచ్చి తీరుతుందన్నమాట. అంత అత్యద్భుతమైన దివ్యమంత్రం. మరొక్కసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం సర్వశక్తి మయ్యై నమః. యా కింద యావత్తు కూడా ఉంటుంది. మయ్యై నమః.